బెంగళూరుకు డ్రైవర్‌లెస్ మెట్రో భారత్లో మొదటి నగరంగా రికార్డ్. భారతదేశంలోని ప్రధాన నగరాల్లో మెట్రో సేవలు అందుబాటులో ఉన్నాయి. కాగా త్వరలోనే driverless metro సర్వీస్ అందుబాటులోకి రానున్నట్లు తెలుస్తోంది. దేశంలో ఈ సేవలు మొదటిసారి బెంగళూరులో ప్రారంభం కానుంది. ఇప్పటికే Bengaluru metro railway corporation limited China నుంచి ఆరు కోచ్లను దిగుమతి చేసుకుంది. దీనిని టెస్ట్ చేయడానికి ప్రత్యేకంగా ఎల్లో లైన్ కూడా సిద్ధం చేస్తున్నట్లు సిగ్నలింగ్ టెస్ట్ అధికారులు చెబుతున్నారు. అందులో భాగంగానే Research Design and Standards Organisation isolation ట్రయల్స్తో safety test వంటివి నిర్వహించడం కూడా జరుగుతుంది. బెంగళూరులో driverless metro సర్వీస్ ప్రారంభించడానికి బొమ్మసంద్ర నుంచి ఆర్వీ రోడ్ వరకు ఎల్లో లైన్ సిద్ధం చేశారు. ఇది Jayadev hospital, Silk Board junction, electronic సిటీలను కలుపుతూ వెళ్తుంది. ఇది మొత్తం పద్దెనిమిది పాయింట్ ఎనభై రెండు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉందని అధికారులు పేర్కొన్నారు. అన్ని విధాల టెస్టింగ్ పూర్తయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ చివరి నాటికి driverless metro సర్వీస్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇది పదహారు స్టేషన్లను కలిగి ఉంటుందని సమాచారం. ఈ మెట్రో సర్వీస్ ప్రారంభమైన తర్వాత సిల్క్ బోర్డు, ఎలక్ట్రానిక్ సిటీలలో ఉద్యోగం చేసే IT ఎంప్లాయీస్కు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.